ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్ అండి. ఈరోజైతే మేము, ఈరోజు డేట్ వచ్చేసి 8 అన్నమాట, ఫిబ్రవరి. సో ఈ రోజునైతే మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామికి వారాలు అయితే స్టార్ట్ చేసాం మేమిద్దరం. అలాగే మా అన్నయ్య ఒకళ్ళు ఉన్నారు. సో మేమిద్దరం అయితే ఇప్పుడు మా గ్రామం నుంచి అయితే వాడపల్లికి అయితే బయలుదేరుతున్నాం. మధ్యలో కుమారదేవుని మా అన్నయ్యని పికప్ చేసుకుని అక్కడి నుంచి అయితే మళ్ళీ మేము ముగ్గురం అయితే వాడపల్లి అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు సమయం వచ్చేసి అర్ధరాత్రి 1:30 అవుతుంది. ఈ టైంలో బయలుదేరాం అనమాట. ఎందుకంటే తెల్లవారుజామున 3-4 గంటలకి అక్కడ దేవాలయాన్ని అయితే ఓపెన్ చేస్తారనమాట. సో అసలు ఖాళీ ఉండదు. రోజుకి 50,000 మంది అలా ఉంటారు శనివారం శనివారం అయితే. మరి ఈ రోజు ఎలా ఉంటారు అనేది చూద్దాం. సరే, ఇక్కడి నుంచి అయితే మా గ్రామంలో ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
సో ఇప్పుడు మనం నైట్ అయితే అక్కడి నుంచి వచ్చాం కదండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఆంజనేయ స్వామి విగ్రహం. ఇటు నుంచి ఇలా ఈ మకర తోరణం నుంచి కింద నుంచి వెళ్ళాలన్నమాట. వాడపల్లి వెళ్ళే రోడ్ ఇదే, మా విజ్జేశ్వరం బ్యారేజ్ దగ్గర నుంచి. ఇప్పుడు సమయం వచ్చేసి 2:30 అవుతుంది. చూద్దాం టెంపుల్ దగ్గరికి ఏ టైంకి రీచ్ అవుతాం. మొదటి వారం వాడపల్లి. జనం చూడండి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. ఇక్కడ జనం ఉన్నారు, అక్కడ లైన్లో దర్శనానికి వెళ్ళే చోట జనం ఉన్నారు. చూద్దాం మొదటి వారం ఎలా జరుగుతుంది అనేది. సో ఫైనల్గా అయితే ఇప్పుడు మా ప్రదక్షిణాలు అయితే అయిపోయాయండి. 7 కూడా చేసేసాం, 7 ప్రదక్షిణాలు కూడా. ప్రజెంట్ అయితే పక్కన నుంచున్నాను, మా అన్నయ్యను సాయి వేసాం వెయిటింగ్. సాయి కూడా వచ్చేసాడు. అన్నయ్యరా. సో ఫైనల్గా కంప్లీట్ చేసాం. 3కి స్టార్ట్ చేసాం కదా, హాఫ్ అన్ అవర్లో అవగొట్టేసాం. 3:30 అవుతుంది ఇప్పుడు. సో ఫైనల్గా మా ప్రదక్షిణాలు అయితే అయిపోయాయండి. ఇప్పుడైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా మరి ఏ లైనో, మేబీ నాకు తెలిసి ఫ్రీ లైన్ అనుకుంటా, 50 రూపీస్ అనుకుంటా ఇది. మేమైతే ఆల్రెడీ టికెట్స్ అయితే తీసుకున్నాం. నైట్ ఆన్లైన్లో ట్రై చేసాం కానీ అవ్వలేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక టికెట్స్ తీసుకుందాం అనమాట. 200 రూపీస్ టికెట్స్ తీసుకుందాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. సో సక్సెస్ఫుల్గా అయితే వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం అండి. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. మా దర్శనం అయ్యేటప్పటికి 5 o'clock అయింది. దర్శనం దగ్గర ఎలా ఉన్నా సరే పులిహోర కోసం వెళ్ళేటప్పుడు మాత్రం జనాలు కొట్టేసుకుంటున్నారు ప్రసాదం కోసం.
అసలు ఖాళీ లేదు. ఇప్పుడైతే దర్శనం కంప్లీట్ చేసుకుని ఒక 3 అది ముందు 3 తులసిమాలలు సంపాదించాం, ప్రసాదాలు తీసుకున్నాం.
అందులో మా వాడు ముందున్నాడు.
సో ఇకైతే స్టార్ట్ అయ్యాం అనమాట. ఇప్పుడైతే 5:30 అవుతుంది టైము. సో దర్శనం అయితే మాకు 1 అవర్లో అయిపోయింది. 200 రూపీస్ దర్శనానికి వెళ్ళాం కదా. సో అక్కడ లైన్లోనే కొంతసేపు వెయిట్ చేయించారు, అంటే లోకల్ మంది విఐపీస్ ఉంటారు కదా, సో వాళ్ళ గురించి అని చెప్పి మా లైన్స్ ఆపేశారనమాట. పర్లేదు, అంత ఏం క్రౌడ్ ఏం లేదు ఇంకా. అంటే ఇప్పుడు 5:30 కదా, ఇంకా జనం. ఇందాక మనం వచ్చేటప్పటికి బైక్స్ ఎన్ని ఉన్నాయో ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా పెరిగిపోయాయి అనమాట బైక్స్ అయితే. అన్నయ్య ఫ్రంట్ నుంచి వచ్చాం మనం.
అదే చూస్తుంది. బస్సులు కూడా వచ్చేస్తాయి.
సో అక్కడ మీకు ఫ్రంట్లో కనబడుతుంది కదా, అదైతే బస్ స్టాప్ అనమాట. అండ్ మనం వచ్చిన వే ఇదే. మన బైక్స్ ఈ ఫ్రంట్లోనే ఉంటాయి, వాటిని తీసుకుని వెళ్ళాలి మెల్లగా. ఎన్ని బళ్ళు ఉన్నాయి చూడండి, చీకట్లో ఇలా కనబడుతుందా? డే టైంలో అయితే ఇంకా ఇలా బాగా కనబడుతుంది. ఇప్పుడు మా బళ్ళు ఎక్కడ ఉన్నాయో వెతుక్కోవాలి. మా వాళ్ళు చూడండి నామాలు ఎంత చక్కగా పెట్టించుకున్నారు.
ఏ నువ్వు పెట్టించుకోలేదట్రా?
నేను పెట్టించుకున్నాను ఆబ్వియస్లీ.
మరి ఇంకేంటి నొప్పి నీకు? ఇంకేంటి నొప్పి నీకు?
మా వాడికి మొత్తం మంచి పట్టేసిందంటే తుడుచుకుంటున్నాడు. చూడండి అందరూ ఆత్రేయపురం ఆత్రేయపురం అంటారు కదా, ఈ రోజు ఇదే అనమాట మొత్తం ఆత్రేయపురం. ఇవన్నీ ఆత్రేయపురం పూతరేకుల షాప్లే. ఇక్కడ బోర్డు కూడా చూసుకోండి, ఇవన్నీ ఆత్రేయపురం షాప్లే. పూతరేకులు పూతరేకులు ఒకటే కాదు, మామిడి తాండ్ర ఇంకా సమ్ స్పెషల్స్ ఉంటాయన్నమాట. మా అన్నయ్య అయితే ఇప్పుడు ఇక్కడ టిఫిన్ల కోసం అని చెప్పేసి ఆత్రేయపురం ఊరు లోపలికి వెళ్దాం అంటున్నాడు. సో ఇటు లోపలికి వెళ్తే టిఫిన్ కోసం అయితే మమ్మల్ని ఆత్రేయపురం <laughs> లోపల మొత్తం ఊరంతా తిప్పుతున్నాడండి. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే హోటల్స్ ఓపెన్ చేశారు కానీ టీ వరకే దొరుకుతున్నాయి, టిఫిన్స్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. సో అలా వెళ్తున్నాం ఆత్రేయపురం లోపలికి. ఫస్ట్ టైం అనమాట మనం ఈ రోడ్లు ఇటు రావడం. సో మీరు ఇక్కడ ఫ్రంట్లో చూస్తున్నారు కదండి, ఈ దేవాలయం వచ్చేసి మనకి ఆత్రేయపురంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అనమాట. సో ఆత్రేయపురంలో కూడా మనం ఒక రోజు వచ్చి స్పెషల్గా ఈ వీడియో తీసుకుందామండి. ఎందుకంటే ఈ వీడియో కూడా ఆత్రేయపురం గురించి మనం స్పెషల్గా వీడియో తీయాలి. చాలా బాగుంది ఊరైతే. మాకు చీకట్లో చూస్తున్న దానికే ఎంత బాగా నచ్చేసింది ఈ వీడియో. సారీ, లైవ్లో చూస్తుంటే ఇంకా వీడియోలో రూపంలో మీ అందరికీ కూడా చూపిద్దామని నాకు ఆశగా ఉంది. అండ్ ఫ్రంట్లో కూడా మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, అలాగే టెంపుల్ కూడా చాలా బాగుంది. సో స్పెషల్గా అయితే ఒక వీడియో తీద్దాం ఆత్రేయపురం గురించి.
సో ఉచ్చిలి దగ్గర అయితే మేము ఇక్కడ టిఫిన్స్ కోసం అయితే ఆగామండి. మీరు ఇక్కడ చూడొచ్చు, శ్రీ విజయదుర్గ టిఫిన్ సెంటర్ అని చెప్పేసి ఉంది కదా. సో టిఫిన్ అయితే ప్లేట్ 25 రూపాయలు అంట, చించేశారనమాట. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇక్కడ ఏమైనా ఉన్నాయంటే పునుకులు ఉన్నాయి, గారె ఉంది, ఇడ్లీ బజ్జీ ఉంది, ఇడ్లీ ఉంది, ఐదు రకాల చట్నీలు ఉన్నాయండి. బొంబాయి చట్నీ, కారపొడి, ఇంకా అల్లం చట్నీ, టొమాటో చట్నీ, ఇంకా చాలా ఉన్నాయి, కొత్తిమీర చట్నీ అన్నీ ఉన్నాయి, దోశలు అన్నీ ఉన్నాయన్నమాట. టిఫిన్ అయితే చింపేశారు గురుగారు అయితే. మీ పేరండి?
మా పేరు అది పైన ఉంటుంది.
అది హోటల్ పేరు ఓకే చెప్పండి, వీడియో వస్తుంది.
హోటల్ పేరు ఏం పెట్టలేదండి.
మా ఎలా ఉంది టిఫిన్ అని? ఎలా ఉందిరా? మా ఎనర్జీ వచ్చినట్టుంది నీకు మంచిగా. టిఫిన్ అయితే చించేసాం, చాలా బాగుంది. సో ఫైనల్గా అయితే మా ఈ వాడపల్లి ఫస్ట్ వీక్ ట్రిప్ అయితే ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇంటికి వెళ్ళాల్సింది బాకీ ఉంది, మెల్లగా స్లోగా ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది. ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో ఏం అర్థం కావట్లేదు, ఏం మాట్లాడడానికి కూడా ఏం రావట్లేదు, పొద్దు పొద్దున్నే కదా. సో అంతే ఇంకా. సో ఊరు కూడా చాలా నీట్గా ఉందన్నమాట, నీట్ అండ్ క్లీన్గా. మీరు అక్కడ లోపల షాప్లో ఆయన చూడొచ్చండి, ఆయన ఎంత కష్టపడుతున్నారంటే అసలు నాకు ఆయన మాట్లాడే విధానం కానీ, వచ్చిన కస్టమర్స్ని రిసీవ్ చేసుకునే విధానం కానీ చాలా బాగా అనిపించింది. అసలు గొప్పలుగా వెళ్ళట్లేదు ఆయన, చాలా వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. టిఫిన్లు అన్నీ కూడా బాగా చేస్తున్నారు అనమాట. టిఫిన్ అయితే 5 రకాల చట్నీ అండి. నేను ఇప్పటిదాకా కొన్ని కొన్ని పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి కూడా తిన్నాం, కానీ ఇన్ని చట్నీలు ఎక్కడ నేను చూడలేదు, అంత బాగా పెట్టారు ఆయన. ఫుడ్ అయితే చింపేశారు. మీ పేరు? మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. చాలా సంతోషం అండి.
ఈ వెంకటేశ్వర్.
అయితే బి వెంకటేశ్వర్లు, ఇదే ఊరండి ఇది అయితే. మరి అదృష్టవంతులు మీరు, మంచి ఊర్లో ఉన్నారు. మీరు మంచి ఊర్లో ఉన్నారు, అదృష్టవంతులు అంటున్నా. ఊరు లోపలికి వెళ్ళే రోడ్డు, రోడ్డు పక్కనే చిన్న బస్ స్టాండు, గుడి, ఇక్కడ గుడి, ఎదురుగా కాలువ, మెయిన్ రోడ్డు. ఇంకేం కావాలండి ఈ ఊరికి అసలు నిజంగా. ఉచ్చిలి మామూలుగా ఊరు పిచ్చెక్కిచ్చేసింది నాకైతే, చాలా నచ్చింది.
నిజమాను, నిజంగా చూసేసుకోవచ్చు.
ఏంటి
నిజంగా పెళ్లి చేసుకుంటున్నా చూసేయచ్చు అక్కడ ఆ అమ్మాయిని.
చూస్తావు నువ్వు నాకు ఇక్కడ సంబంధం
చెప్తే చూస్తారు.
నేను చేసుకుంటాను, చూస్తాను రా.
ఇక్కడ ఈ ఊర్లో? సరేరా, ఈ ఊర్లో చూడు సంబంధం చేసుకుంటా.
నిజంగా చేసుకుంటావా?
చేసుకుంటా, గుర్తుంచుకుంటా.
సరే, గుర్తించుకో మాట మరి.
ఈ ఊరు అమ్మాయే కావాలి. ఈ ఊరంటే ఈ చుట్టుపక్కల వాడపల్లి, ఆత్రేయపురం, ఈ ఉచ్చిలి, లొల్ల చూడండి.
లల్లా ఉచ్చిలి.
ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా జరిగిందనమాట. కానీ బాధపడే విషయం ఏంటంటే నేను ఈ మధ్యలో అయితే రాలేదు వాడపల్లి. బేసిక్గా ఏమైందంటే ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మనం 200 రూపీస్ దర్శనం తీసుకుంటాం కదా, ఆ దర్శనం నుంచి లోపలికి వెళ్తాం కదా గర్భగుడిలోకి. ఇప్పుడైతే అలా వెళ్ళట్లేదు. 1116 దర్శనం వాళ్ళని అయితేనే లోపల గర్భగుడిలోకి పంపిస్తున్నారంట. మరి ఏంటో తెలీదు. ఫోన్లేండి, మనం పేరు చెప్పుకునే వాళ్ళన్నా హ్యాపీగా ఉందా. నాకు ఇదే నచ్చలేదు, కానీ ఎప్పుడు కూడా వాడపల్లి అంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల స్వామి, అది అందరికీ తెలిసిందే, మనం ప్రత్యేకంగా ఎక్కడ చెప్పక్కర్లేదు ఎవరికి. వాడపల్లి ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకి కూడా ఎన్ని వేల మంది ఇక్కడికి తెల్లవారుజామున నిద్రలు మానుకుని మరీ వస్తున్నారంటే ప్రతి శనివారం ఆలోచించండి మీరు ఆయనకున్న క్రేజ్ ఎలాంటిదనేది. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాగే ఈ వాడపల్లి 7 వారాలు కూడా మీ ముందుకి చాలా వైభోగంగా తీసుకురావాలని అనుకుంటున్నాను. క్షమించాల్సిన విషయం ఏంటంటే నేను ఇప్పుడు తెల్లవారుజామున చీకట్లో వచ్చాను కదా, ఇక్కడ చూపించడానికి ఏమీ నాకు దొరకలేదు. సో ఈసారి నెక్స్ట్ టైం మాత్రం వచ్చినప్పుడు కొంచెం టైం వీలు చూసుకుని వస్తాం. దాన్ని బట్టి మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా చూద్దాం మనం. సో ఇక ఉంటానండి, బాయ్. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.